జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? అరణ్య పర్వంలో ఉన్నాము. తీర్థయాత్రలు చేస్తున్నటువంటి pandavulu రకరకాల ప్రాంతాలు తిరుగుతున్నారు. అక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాల గురించి, మహామహుల గురించి తెలుసుకుంటున్నారు. అందులో భాగంగా ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వచ్చారు? బృహతుంగ పర్వతం మీదకి వచ్చారు. ఇక్కడే గువ్వపిట్ట కోసం తన శరీరాన్ని కోసి ఇచ్చాడు shibi chakravarthi అని చెప్పాడు రోమశుడు. సో అప్పుడు ధర్మరాజు ఏమన్నాడంటే, సరే shibi chakravarthi కథ చెప్పండి వింటాము అని చెప్పేసి అందరూ అక్కడ కూర్చున్నారు. రోమశుడు shibi chakravarthi కథ చెప్పడం మొదలుపెట్టాడు. మనలో చాలామందికి shibi chakravarthi కథ తెలుసు, ఎందుకంటే మనకు లెసన్స్గా కూడా ఉంది కాబట్టి నేను చెప్పేస్తాను. ఎందుకంటే మనము సంపూర్ణంగా భారతం చెప్పుకుందాం అనుకుంటున్నాం కాబట్టి నేను ఏ స్టోరీ ఏది కూడా వదలట్లేదు, అంతా చెప్పుకుంటూ వెళ్తున్నాను. సో ఇప్పుడు shibi chakravarthi కథ. ఈ shibi chakravarthi ఉషినారుడు అనేటువంటి రాజు యొక్క కుమారుడు. ఈ shibi chakravarthi అతని గురించి కేవలం భూలోకంలోనే కాదు స్వర్గంలో సైతం మాట్లాడుకునేవారు. ఎలా అంటే చాలా గొప్పగా రాజ్యం చేస్తున్నాడు, విలువిద్యలన్నీ నేర్చుకున్నాడు, అతన్ని కనుక శరణు అని అడిగితే ఏదైనా ఇస్తాడు, చాలా గొప్పవాడు, అనేక రకాల యజ్ఞాలు యాగాలు చేస్తున్నాడు, చాలామందిని ఆదుకుంటున్నాడు. ఇలా రకరకాలుగా వింటూ వస్తారనమాట shibi chakravarthi గురించి. అయితే ఇదంతా విన్నాక ఒకసారి ఇంద్రుడికి అగ్నిదేవుడికి మధ్య వాగ్వివాదం జరుగుతుంది. ఏంటంటే అంత గొప్పవాడు అని చెప్పేసి అగ్ని అండము, లేదు కేవలం మానవ మాత్రుడే అని ఇంద్రుడు అండం, ఇలా ఇద్దరంటే shibi chakravarthi నిజంగా అంత గొప్పవాడా, మనం వింటున్నటువంటి మాటలన్నీ నిజమేనా లేదా అని పరీక్షిద్దాం అనుకొని ఒకసారి ఏం చేస్తాడంటే ఇంద్రుడు dega రూపంలో, అదేవిధంగా అగ్ని ఒక గువ్వ పిట్ట, చిన్న పిట్ట ఉంటుంది కదా, ఆ పిట్ట రూపంలో వస్తారు. వీళ్ళిద్దరూ ఇప్పుడు ఏదైతే ప్రాంతం బృహతుంగ పర్వతం మీద pandavulu నిల్చొని ఉన్నారు కదా, అదే పర్వతం మీద shibi chakravarthi కూర్చొని ఉంటాడు. ఒక యజ్ఞం కోసం ఆయన ఆ యజ్ఞంలో కూర్చొని ఉంటాడు. ఆ సమయంలో పిట్ట వచ్చేసి ఆ శిబి చక్రవర్తిని శరణు పెడుతుంది. అంటే నన్ను రక్షించు రక్షించు అంటది. ఏమైందంటే నన్ను ఒక dega తరుముకుంటూ వస్తుంది, దాని నుంచి ఎలా అయినా నా ప్రాణాలు కాపాడు అంటది. సరే అప్పుడు ఏం చేస్తాడు shibi chakravarthi, తనకు మాట ఇస్తాడు, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు, నువ్వేమీ దిగులు పడకు అని చెప్పేసి చెప్పగానే అప్పటికి అక్కడికి dega వస్తుంది. dega రాగానే డేగను అడ్డుకుంటాడు అనమాట shibi chakravarthi. నువ్వు గువ్వ పిట్టను తినడానికి వీల్లేదు అంటే అప్పుడు dega ఏమంటది, అది నా ఆహారము, నా ఆహారాన్ని నువ్వు తినొద్దు అంటున్నావు, ఇప్పుడు దాన్ని నేను చాలా ఆకలితో ఉన్నాను, దాన్ని కనుక ఇప్పుడు నా ఆహారం కనుక తీసుకోకపోతే నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతే నా కుటుంబం కూడా చనిపోతుంది, సో ఈ పాపం ఎవరికి, నా ఆహారాన్ని లాక్కున్న పాపం నీకు తగలదా అంటదనమాట. అప్పుడు shibi chakravarthi, సరే నీకు ఆకలే కదా కావాలంటున్నావు, నీకు ఈ అరణ్యం మొత్తంలో ఏ జంతువు కావాలంటే చెప్పు, ఆ జంతువు నేను వేటాడిస్తాను అంటాడు. అప్పుడు dega ఏమంటదంటే, నాకు ఏ జంతువు వద్దు, దీని ప్రాణం నువ్వు కాపాడాలనుకుంటున్నావు కదా, సరే దీనికి సరిపోయేటువంటి మాంసము నీ శరీరం నుంచి నాకు కోసివ్వు అంటాడు. సరే ఇంకా నేను మాట ఇచ్చాను తప్పదు అని చెప్పేసి shibi chakravarthi ఒక తరాజు తెప్పించి దాంట్లో ఒక సైడ్ మనకు ఆ చిన్ని గువ్వపిట్టను పెట్టేసి ముందు తన తొడ నుంచి కొంచెం శరీరం ముక్కను కోసి అందులో పెడతాడు. అయినా ఆ గువ్వపిట్టకే ఎక్కువ బరువు ఉంటుంది. అలా కొంచెం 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 ఎలా అంటే తన శరీరంలో భాగాలన్నీ కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా కోసుకుంటూ కోసుకుంటూ ఆ తక్కట్లో పెడుతుంటాడు. ఎంత పెట్టినా కూడా అదేదో మాయమైపోయినట్టే, ఆ మాంసం మాయమైపోయినట్టే అవుతుంటే దాని బరువు అసలు బరువుగానే ఉండదు, కేవలం ఆ గువ్వపిట్ట మాత్రమే బరువు ఉంటుంది. ఇంకా ఆలోచిస్తాడు ఆలోచిస్తాడు, ఇంకా చేసేది లేక తానే వచ్చి ఆ తక్కట్లో కూర్చోవడానికి రెడీ అయిపోతాడు. ఇంకా ఆ గువ్వపిట్ట బదులు నువ్వు నన్నే తినేసే అని చెప్తాడనమాట. ఆ మాట చెప్పగానే ఇక ఇంద్రుడు అదేవిధంగా అగ్నిదేవుడు తమ రూపంలోకి వచ్చేసి, నీ గురించి మేము చాలా గొప్పగా విన్నాము, అది నిజమో లేదో తేల్చుకోవడానికే వచ్చాము, నిజంగా నువ్వు మేము విన్న దానికంటే కూడా గొప్పవాడివి, ఎంతవరకు అయితే మానవ చరిత్ర అనేది ఉంటుందో అంతవరకు shibi chakravarthi అనేటువంటి పేరు మారిమోగిపోతుందని చెప్పేసి తిరిగి అతని శరీరం ఇంతకుముందు ఎంత ఆరోగ్యకరంగా ఉందో అంత ఆరోగ్యంగా చేసి ఇంద్రుడును అదేవిధంగా అగ్నిదేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ కథ విన్న తర్వాత ఇంకా ఇప్పుడు ఎవరు వింటున్నారు ఈ కథను? అక్కడ ఉన్నటువంటి pandavulu వింటున్నారు కదా. ఈ కథ విన్న తర్వాత అటు నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ బాగా బాగా పళ్ళ తోటలో ఉన్నటువంటి ఉద్దూలకమని కుమారుడు శ్వేతకేతు తపోవనం చేస్తున్నటువంటి ఒక ప్రాంతానికి వస్తారనమాట. అక్కడికి రాగానే మన రోమశుడు ఇలా చెప్తాడు, ఏమనంటే ఇక్కడ శ్వేతకేతు తపస్సు చేశాడు, శ్వేతకేతు గొప్పతనం గురించి వివరించిన తర్వాత ఇక్కడ శ్వేతకేతే కాదు అతని మేనలుడైనటువంటి అష్టావక్రుడు కూడా ఇదే ప్రాంతంలో తపస్సు చేశాడని చెప్పేసి ఆ పళ్ళతోటు అన్నటువంటి ప్రాంతాన్ని చూపిస్తాడు. ఇక అప్పుడు మళ్ళీ ధర్మరాజు అంటాడు, నేను అష్టావక్రుడి గురించి విన్నాను, ఈ అష్టావక్రుడి కథ నాకు మరొకసారి చెప్పండి అని అడిగితే అందరూ మళ్ళీ అక్కడ కూర్చుంటాడు. రోమశుడు మళ్ళీ కథ ప్రారంభిస్తాడు. ఇప్పుడు అష్టావక్రుడికి సంబంధించి ఆయన ఏంటంటే 8 వంకర్లతో తన శరీరం 8 వంకర్లతో పుట్టి మహామహులైన పండితుల్ని ఓడించి జనక మహారాజును ఒప్పించి తన తండ్రిని రక్షిస్తాడు. నిజంగా అష్టావక్రుడి చరిత్ర చాలా బాగుంటుంది. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో అష్టావక్రుడి గురించి తెలుసుకుందాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.